హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హోటల్ స్టైల్లో ఇడ్లీ పల్లీల చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చూడండి, ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పే ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. నేనైతే ఒక గిన్నెని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ గిన్నెలోకి వన్ కప్ మినప్పప్పుని వేసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ మెంతుల్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండింటిని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని వేసుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ బాగా నానపెట్టుకోవాలండి. ఎక్కువసేపు నానపెట్టకూడదండి, ఫైవ్ అవర్స్ నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ రవ్వను తీసుకుంటున్నాను. వన్ కప్ మినప్పప్పుకి టూ కప్స్ ఇడ్లీ రవ్వ తీసుకుంటే సరిపోతుందండి. టూ కప్స్ దాకా తీసుకుంటున్నాను. మరీ ఎక్కువ తీసుకుంటే ఇడ్లీలు అనేవి గట్టిగా వస్తాయండి. ఇప్పుడు రవ్వను కూడా టూ టైమ్స్ బాగా వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వన్ అవర్ రవ్వను నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఫైవ్ అవర్స్ తర్వాత మినపప్పు బాగా నాని ఉంటుంది కదా, ఇప్పుడు మిక్సీకి వేసుకుందాము. చూడండి, ఈ విధంగా నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. కూల్ వాటర్ని వేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు రవ్వను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని రవ్వను బాగా ఇలా పిండుకుంటూ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రవ్వ వేసుకున్న తర్వాత పప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని ఒక ట్వెల్వ్ అవర్స్ దాకా నానపెట్టుకోవాలండి. ఒక నైట్ మొత్తం నానపెట్టుకుంటే మనకు సరిపోతుంది.
విధంగా ప్లేట్ పెట్టుకొని ఒక నైట్.
చూడండి, ఈ మొత్తం నాననివ్వాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనకు పిండి అనేది డబుల్ క్వాంటిటీతో వస్తుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, తగినన్ని వాటర్ని వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. పిండిని మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ పలుచగా కలుపుకోకూడదండి. మనకు ఈ కన్సిస్టెన్సీతో వస్తే సరిపోతుంది. ఇడ్లీ పాత్రను తీసుకొని వాటర్ని వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలండి.
వాటర్ మరిగించుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్ని తీసుకొని ఆయిల్ని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ని రాసుకోవాలి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఫుల్గా వేసుకోకూడదండి, ఎందుకంటే ఇడ్లీలు అనేవి పొంగుతాయి కదా, మనకి ఈ క్వాంటిటీతో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ బాగా మరిగి ఉన్నాయి కదా, ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దాకా మనకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చట్నీ చేసుకుందాం. నేనైతే వన్ కప్ దాకా పల్లీలను తీసుకొని బాగా వేయించుకుంటున్నాను. ఈ విధంగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని జీలకర్ర, మినపప్పుని వేసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఆరు లేదా ఏడు దాకా పచ్చిమిర్చిని తీసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ను తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని వేసుకుంటున్నాను. నాలుగు లేదా ఐదు దాకా వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, మినపప్పుని వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పుని వేసుకుంటున్నానండి. కొద్దిగా చింతపండుని వేసుకొని వాటర్ వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టు త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకుని వేసుకొని చట్నీకి పోపును వేసుకుందాము. చూడండి, చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత ఇడ్లీలు అనేవి బాగా ఉడికి ఉంటాయండి. చూడండి, ఇప్పుడు పక్కన తీసుకొని ఇడ్లీలు అనేవి పక్కకు తీసేసుకుందాము. చూడండి, ఇడ్లీలు ప్లేట్స్కి అతుక్కోకుండా బాగా సాఫ్ట్గా, ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా, సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోద్దండి.